హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ చాలా నన్న యూట్యూబ్ చాలాకి స్వగత ఇంగ్ కంచలత నెంగళనాలుండు వరకజ్ మల్పరుండు ఐని తండ్రి నన్ను మూడు అవి పురి అయి పురి ముట్టడు ఆ తనక డబ్బులు ఉండు మాత్రం నెడదు మళ్ళా పుజ అందు ముందుకు అంచాలి ఎడ్డే బుల్దు కంచాలి నన్నంజి పే పేటెడ్బు సంతిప్రదండు అంతా గ్రీన్ ఎడ్డ పచ్చ కలర్డు అవు కైపే జాస్తి కయిపోయి అవి పచ్చద ఉండదు అవేను అవి తా నీరు దెప్పుడు ఆపును చిన్న జాస్తి కయిపును నేను నీరు తెత్తుండాల దాలాపుజు ఇంజన కచ్చిమలుతున్న దాల్లాపుచ్చి అత కయిపోజ్ నాలు కంచాల తప్పు గోడు పడిన తిక్కుజీ దా బండ చిన్న జ్యోతి మంజిబి మిలుపు తప్పు అంజి తప్పు క్లీన్ దిప్పోదు నేను పగొంజి రద్దు పగ రసైతే ఇంజి చూరు ఒంజిబొట్టు ఇంకా రెడ్డు బొట్టు అంజి హనీ రెడ్డు హనీ ನಮ್ಮ ಬಾಯ ಬಂಜಮೆನ ಕಡಿಮೆ ಹಾಕೊಂಡು ಎಣ್ಣೆ ನೋಕಿತ್ತೆ ಅನುಚ ಪನ್ನ ಕಂಚಲ್ದ ತಪ್ಪದ ರಸ ಕೊರುಡು ಕೊರಡು ಬಾಲ್ಯದಪ್ಪೆಲ್ಲ ಚೂರು ಪರಡೋದಯ ಪಂಡ ಬಾಲ್ಯದಾಲ ತಿನ್ಪುಜಿ ಪೂಜೆ ನಮ್ಮ ಬಾಲ್ಯದಪ್ಪೆ ಏನೆಲ್ಲ ತಿಂದದಿತ್ತ పెట్టు జోక్కు ఆ జీర్ణ ఆపణనా జోక్ల బంజిగా అవద్దు ఇలా పేరు దొట్ట బంజి మిన స్టార్ట్ ఆఫ్ అయితే బాల్య అప్పలా చూరు పరోడు సుమారు నేనే ఉండు మాత్రడాలు డ్డే లిల్లే ఉండు పాత మల్లా సన్న సన్న కంచాలకా ఆయికొని ఇవన్న పనిపేరు కంచాలక అయితేండ్ర వెళ్ళి అంబడే పారు ఆజవుడు అంబడే ముక్ నెక్కు పులి పత్తురని అంబడే ఇతలు అంబడే ఐతే పునికెద పులి పార్డత్తే యాను పునికెద పులి పారే మల్పునా మలమల్ల హండు పేటెడ్ కూడా మలమల్ తిక్క ఇప్పు ఉద్ద మాత్ర ఐతే అబ్బు నన్ను నెరదుద్ద బులేవుడు నరమ్మనే కాడు ప్రాణి పక్షుల కాడి క్రిమి గీటలు కాడి కై కారు రెంకే సరిచిందంట అడపర్లు ఇచ్చి రావర్లు ఇచ్చి భారీ బంగుండదు పాప ఈయన ఆతుండే అత రెక్క పెట్టాత నేనన్నా అతను ಇವಾಗ ಲಾಂಬು ತಲೆ ಐತೆ ಶೋಕೊಂಡು ಕುಕ್ಕುದ ಲಾಂಬು ಕುಕ್ಕುದ ಮರಟ್ಟ ಕುಕ್ಕುದ ಕುಕ್ಕದ ಮರಟ್ಕಂಡ ಕುಕ್ಕುದ ಮರ ಸಹದಿಪ್ಪ ಕಡ್ತದೆ ಪೇರು ಅವೆಟ್ಟು ಇಂಚ ಲಾಂಬು ಹಾಕಿನ ಕಜ್ಪು ಯಾನ್ ಮಲ್ ಮಲ್ತಿದಿ ಬಪ್ಪಂಗಾಯಿ ಪಪ್ಪಾಯ ಪರ್ದು ಆಯ್ತಾ ಹುಲಾ ಇಡು ಏನ ಗೊತ್ತಿ ಇಂಚ ಇತ್ತ ಈ ಕಿನ್ಯ ಏನಂದ ಗೊತ್ತಿದಿ ಬಿತ್ತೈತ ಅಪ್ಪ ಇಲ್ಲಿ ಇಲ್ಲೇ ಉಂಡು ಪಪ್ಪಂಗಾಯ್ದೆಲ್ಲಕ್ಕನೆ ಉಂಡು ಪಪ್ಪಾಯ್ದೆಲ್ಲ ಕಾನೆ ಉಂಡ ಅವಳುಗಳೆಲ್ಲ ಪರಂದು ಪಪ್ಪ ಆಡ ಮಗ ಬೇಲೆ ತುಂಬೆ ಜೋಕ್ಲೆನ ತುಲೆ ಬೇಲೆ ಈ ನನ್ನ ದಿಕ್ಕಲಿ ಪಾಡ್ದೆ ದೀತೆ ಅಂಜಿ ಇಲ್ಲಿ ಹೆಂಜಿನನ ದೀತಿ ಪಿಂಗಣಿ ನೀರು ಮೈತ್ ಅಂದ್ರಲ್ಲಿ ಬೇಯಾರ ದೀಪನಾಗೆ ಈ ಹ್ಞೂ ಹೆಂಗ್ ಕ್ಲೇ ಇಡ್ಲಿಪ್ಪನಾಗ ಲಂಚ ಮಲ್ತು ಗೊಬ್ಬಂದಿತ್ತ ಬಾಲ್ಯದೇನಪ್ಪ ಲಂಚನೇತೀ ಲಂಚ ಪೂರ ಪಾಡ್ದೆ ಈಗ ಪಾಡ್ದು ಬೇಯ್ಯಾರ್ದು ಇಪ್ಪನಾಗೆ ಕೈಯ್ಯಲ್ಲಿ ಕೂಡ ಪಾಡ್ ಈಗ ಚಮಚ ಪಾಡೊಂದು ಕೂಡ ಏನಂದ್ ಇರುತ್ತಾನೆ ಮಲ್ತದೆ ಚಮಚ తప్పులు ఏను పూర పార్దు మురదు బయ్యారో పనా దేవేరే బిలి బిళి దాసవాళ గల్ది దాసవాళ ఇక్క ఎడ్డ మరతకు పూర హు ಮುಖ ಮೈ ಉಷ್ಣ ಆಗಿತ್ತು ಬೊಲ್ದು ದಾಸ ಒಳದ ಹಿರೇನು ಹಿರೇ ಅನ್ನು ಮಲ್ತದ ಪರ್ರ ಹಾಕೊಂಡು ಮಲ್ಪಂಜಿ ಪೂವು ಒಂಜೆ ಗಿಡ ರಾಮಂದೇ ಬೊಲ್ದ ದಾಸ ಒಳದ ಇಟ್ಟು ಪಿಂಕ್ ಪಿಂಕ್ದಲ್ಲ ಹಾತ್ನ ಇಟ್ಟೆ ಒಂಜೇದ ಇಟ್ಟು ಬೊಲ್ದು ದಾಸ ಒಳದ ಹಿರೇನು ಮಂಡೆಗೆ ಬಾಡಲಲ್ಲ எந்த புரிச்சிது மண்டை பாதி பாரி கம்பு அஞ்சு இது வெல்டிங் இதாக தேவிலேரு பார்த்தேருனா கேளுண்டா குத்தா குத்தாகவும் இட்ஜிக்கு அத்தனை சப்தம் வரும் அந்த டவுட்டு டவுட்டுக்கணும் మగేషాలిపోయిగా పోయి అమ్మ నొట్టు పోయి ఈ అన్న నాకు అత్త ఎజ్జనే అలాట్టుగానే పోపున ఇయ్య ఇం పో అమ్మ ఇతమ్మలే తోపేయ్ అప్ప ఇప్పు అప్పలే తిప్పిప్పా అప్ప అప్ప ఇజ్జర్త ఇన్ని అమ్మ వాళ్ళేరు అమ్మలే పోయారు మోడ మోడ బరుస పోపున ఏనాగొత్తా ఉంది ಗುಮೂರ ನವಂಬರ್ಡು ಚಳಿ ಸ್ಟಾರ್ಟ್ ಆಗ್ತಿದ್ ನಿತ್ತು ಚಳಿ ಹಣ್ಣು ಚಳಿ ಸಿ ನನಗೆ ಕಿಬಿ ಬೇನೆ ಏನು ಅಂದರೆ ಗೊತ್ತಾ ಕುಂಟಾಲ್ ದಾರ ಸುದಕ್ಕೆ ಒಂದಿಲ್ಲ இல்ல நீர் போல்தபோல் அல் தரூபு நீர் தோர்ச்சி மார சே ஏத்து நீர் இத்த மார பூரா நீர் நீர் தாழை நம்பருத்தே நவம்பர் டிசம்பர் நீர் இச்சு ஏத்து நீர் ஒஞ்சிச்சூர்ல தோர்ச்சா వౌన్ నుంచి కొడ్డాల్తారా పెద్ద నల్ప మాత్ర ఇప్ప సుదీట్ నీరిజీవండ నేను చంద అక్టోబర్ నవంబర్ డేజ్జిందా జనవరి ఫిబ్రవరి మార్చ్ ఏప్రిల్

నన్ను రేన ఉచ్చి పోతున్నా ఉచ్చి పోతున్నా ఉచ్చి పోతున్నాయ్యద పోతున్నా నంజ ఉచ్చులు కూడా బరుప పోతుంది నాడు బతున్నా తోచండి పోతుంది సాప అవును పోతుందన్న ಎಲ್ಲ ನೀರು ಜಿಂಬೇರೇವ್ರಿ ನೀರು ಉಂಟಲ್ತು ವಾರ ಓದ್ತಿರುವ ಒಂದು ನೀರು ಕೂಡಿದ ಒಂದು ಇತ್ತು ಅಲ್ ಮುಖ ಅಲ್ಪ ಹೋಗುದು ಅಲ್ದದು ಲೋಕ ಇಲ್ಲ ಅದಕ್ಕೂ ಇಲ್ಲ ಇನ್ನೊಂದು ಎಲ್ಲಿ ವೀಡಿಯೋ ಇಷ್ಟ ಅಂದರೆ ಲೈಕ್ ಮಾಡ್ಕೊಳೆ ಶೇರ್ ಮನ್ಪ್ಲೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮನ್ಪ್ಲೆ ಮಾತ್ರೆಗಳ ದಯವಾಡಿ ಲೋಕ ಸಮಸ್ತ ಸುಖಿನೋ ಭವಂತು